నెక్స్ట్ తో IT job Pakka. 5 lakhs challenge programme లో చేరండి. కేవలం 100 రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satya Narayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం విజిత.
గురుజీ, మనకు దీపావళి అనగానే 5 రోజుల పండగగా జరుపుకోవాలని చెప్పి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అయితే మొదటగా ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. ఈ ధనత్రయోదశి రోజు మనం ఏ రకంగా పూజా విధానాలు ఆచరించాలో వివరించండి.
ధనత్రయోదశి అంటే ఈరోజు లక్ష్మీదేవి పుట్టినరోజు. క్షీరసాగర మథనం జరుగుతోంది. దానికి రాక్షసులు ఒక పక్క, దేవతలు ఒక పక్క. ఈ వాసుకి అనే సర్పాన్ని తీసుకొని మరి మధ్యలో కవ్వంలాగా మజ్జిగ చిలకాలి కాబట్టి ఆ కవ్వానికి లాగా మేరు పర్వతాన్ని తీసుకొచ్చి పెట్టారు. తీరా ఇలా చిలుకుతుంటే అది మేరు పర్వతం సముద్రంలోకి కింద పడిపోతుంది. మళ్ళీ శ్రీ మహావిష్ణువు అని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ యొక్క కూర్మావతారంలాగా వచ్చి ఆయన ఆ మేరు పర్వతాన్ని ఇలాగా చిలుకుతుంటే దానిపైన అడ్డుగా ఉన్నారు. అందుకని మేరు పర్వతం కింద పడిపోట్ల. అప్పుడు ఇక ప్రారంభమైనవి మజ్జిగ నుంచి వెన్న వచ్చినట్టుగా అలా కల్పవృక్షం, కామధేనువు, విషము, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవతలు తీసుకున్నారు. విషాన్ని పరమేశ్వరుడు తీసుకున్నాడు. ఇక మహాలక్ష్మి తల్లి పుట్టింది. ఆ మహాలక్ష్మి పుట్టినటువంటి ఈ రోజునే ధనత్రయోదశి రోజున అంటారనమాట. అయితే ఈ దీపావళి అమావాస్యకి చాలా పవర్ ఉంటుందన్నమాట. మంత్రతంత్ర శాస్త్రాలకే కాదు, అసలు మా అమావాస్య రోజున అమావాస్యకు మాత్రమే పవర్ ఉంటుంది. దీపావళి అమావాస్యకు మాత్రం 3 రోజుల ముందు నుంచి పవర్ వచ్చేస్తుంది. అందుకని ఎవరైతే కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఏమండి ఆర్థిక బాధల్లో చాలా ఉన్నామండి అని బాధపడుతూ ఉంటారు, చిన్న జీతగాళ్ళు, పెద్ద జీతగాళ్ళు కూడా, ఇండస్ట్రియలిస్టులు కూడా.
అవును.
సో అటువంటి వాళ్ళకి ఏకైక మార్గము ఈ ధనత్రయోదశి రోజున మహాలక్ష్మి తల్లిని పూజ చేయాలి.
ఏ రకంగా గురుజీ?
చెప్తాను. ఈ యొక్క తెల్లవారుజామున నిద్ర లేచిపోవాలి. సూర్యుడు వచ్చిన తర్వాత లేస్తానంటే కుదరదు. అక్కడే ఫిల్టర్ మొత్తం.
<giggles>
ఎంతమంది ఎవరైతే అట్లీస్ట్ రోజు పడుకుంటారు కదమ్మా 8 వరకు, 9 వరకు.
అవునవును.
ఈ ఒక్క రోజున తెల్లవారుజామున కొంచెం ముందు లేమంటున్నాం. కొంచెం లక్ష్మీదేవి కావాలంటే అప్పులు తీరాలంటే లేవాలి అంతే. అప్పు ఇస్తానంటే అర్ధరాత్రి 12 గంటలకన్నా వెళ్తారు. మరి అప్పు తీర్చడం మహాలక్ష్మీదేవి సూట్ కేసులు పట్టుకొచ్చేస్తుంది, అందులో డౌట్ లేదు. కాబట్టి ఆ రోజు తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందు వీళ్ళని బట్టి లేచి తలంటి స్నానం చేయాలి. ఒక టెక్నిక్ ఉంది మళ్ళీ, ఊరికనే తల స్నానం చేసేస్తే సరిపోదు. నువ్వులు కొద్దిగా పెట్టుకోవాలి.
నువ్వులా? నువ్వుల నూనె?
నువ్వులు నువ్వులు నువ్వులను తీస్తూ నల్ల నువ్వులు పెట్టేసి స్నానం చేసేయాలి.
నువ్వులే నల్ల నువ్వులు. హుహు.
ఓం శనేశ్వరాయ నమః అనుకోవాలి. శనీశ్వరుడు న్యాయదేవత. శనీశ్వరుడు ఏం చేస్తాడు? మన కర్మలు, పాత కర్మలు, పాపపు కర్మలు, మంచి కర్మల్ని బట్టి రికమెండ్ చేస్తాడు లక్ష్మీదేవికి. అండ్ లక్ష్మీదేవి అప్పుడు విడుదల చేస్తుంది, రిలీజ్ చేస్తుంది ఫండ్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్ల నువ్వుల్ని లేకపోతే ఇక్కడ ఫిల్టర్ ముందు తెల్లవారుజామున లేని వాళ్ళు ఓ 10 కోట్ల మంది ఉన్నారనుకోండి, 8 కోట్ల మంది గ్యారంటీగా లేవరు.
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవి కాదు కదా, ఆమె అబ్బొచ్చి అరే నీకు మొత్తం సూట్ కేసుల్లో గోల్డ్ ఇస్తానన్నా పడుకుంటారు.
<chuckles>
మన వాళ్ళకి నిద్రాదేవత అంటే అంత ఇష్టం.
హ్మ్.
కారణం ఏంటో తెలుసా? ఆ నిద్రాదేవత కూడా మహాలక్ష్మీదేవి యొక్క అక్కే జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠాదేవి.
యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అన్ని స్మరించుకోవాలి. మహావిష్ణువునే యోగ నిద్రలో పడేసింది.
హుహు.
ఆఫ్టర్ ఆల్ మానవులంతా. కాబట్టి నల్ల నువ్వుల దగ్గర కొంతమంది ఫిల్టర్ అయిపోతారు. అక్కడ కూడా జయించి వచ్చిన వాళ్ళు చక్కగా శుభ్రమైన వస్త్రాలు ధరించి, ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇప్పుడు నువ్వు వేసుకున్న డ్రెస్ లాంటిది మాత్రమే. ఎందువలన డబ్బు కావాలంటే అంతే.
హ్మ్.
రజోగుణ సంపన్నురాలు లక్ష్మీదేవి. రజోగుణానికి ఎరుపు రంగు, అందుకే భవానీమాల ఇవన్నీ ఎరుపు కలర్లో ఉంటాయి.
ఆహా!
తర్వాత ఏం చేయాలా? చక్కగా మహాలక్ష్మీదేవి ముందు కూర్చోవాలా.
హ్మ్.
మాకు తెలియదు అవన్నీ. కలవ పువ్వు మాత్రం పెట్టాలి, తామర పుష్పం పెట్టాలి. మరి దొరకట్లేదండి అంటే కుదరదు.
హ్మ్.
ఇక్కడ లక్ష్మీదేవికి ఇష్టమే అది.
ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఆ!
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కొంతమంది ఫిల్టర్డ్. ఎందుకంటే ఒక్క తామర పుష్పం మన వీడియో చూసిన తర్వాత 1000 రూపాయలు అమ్మడం గ్యారంటీ.
<laughs>
కాబట్టి కలవ పువ్వులు, బుట్ట కలవలు, తామర పుష్పాలు ఏవో ఒకటి పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి, సన్నజాజి, జాజి, నందివర్ధన, గన్నేరు ఈ పుష్పాలతో మహాలక్ష్మి తల్లిని పెట్టుకో.
అమ్మవారికి తెలుపు రంగు పుష్పాలు గూడా ప్రీతి అంటారు, వాస్తవమా గురూజీ?
అది ఎవరికి?
ఆ!
సరస్వతి దేవికి.
సరస్వతి అమ్మవారికి మాత్రమేనా?
అంటే అందరిదే సత్వగుణ సంపన్నురాలు కదా.
ఆ!
ఎవరు? పార్వతీదేవి సత్వగుణ సంపన్నురాలు.
ఓకే. హుహు.
ఆమె లక్ష్మీ, సరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. తెల్లవి ఎలాగూ పెట్టాలి అమ్మవారికి.
హ్మ్. హ్మ్.
అంటే తెలుపు నందివర్ధన చెట్టు ఉంది కదా, కానీ ఎక్కడ దొరుకుతాయమ్మా తెలుపు పువ్వులు?
అవును. హ్మ్.
అసలు దొరకవు నీకు. స్కేర్సిటీ. చెట్లు పెంచుతామా అసలు? ఓనర్లు నిద్ర లేచే లోపల కవర్లో పెట్టుకొని పూల దొంగల బ్యాచ్ ఉంటుంది. వాళ్ళు మొత్తం కోసుకెళ్ళిపోతారు వాకింగ్కి వెళ్తూ.
అట్లా దొంగతనం చేసిన పూలు పూజకి వాడొచ్చంటారా?
ఫలించవు కదమ్మా, వీళ్ళకి తెలియదు పాపం ఎన్నిసార్లు చెప్పినా.
ఆ!
మరి వానరులకు కన్నా కొన్నన్న ఉంచాలి కదా, ఆ కొన్ని ఉంచకుండా కోసేస్తారు వీళ్ళు.
<chuckles> ఆ!
దానివల్ల ఆల్జీమర్స్ అనే వ్యాధి కూడా వస్తుంది. ఇలా దొంగ పువ్వులు ఓనర్కు వదలకుండా కోసేస్తే, కొన్ని వదిలితే ఆల్జీమర్స్ కాకుండా కొంచెం చిన్న రోగం వస్తుంది. ఇవన్నీ శాస్త్రాల్లో ప్రమాణాలు ఉన్నాయి, అందులో డౌట్ లేదు.
హ్మ్.
తర్వాత ఇక పువ్వులు పెట్టేసాం, కలసం పెట్టుకోవాలి మహాలక్ష్మీదేవికి చక్కగా. మహాలక్ష్మీదేవులకి షోడశోపచారాలు.
హ్మ్.
16 ఉపచారాలు, ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి. పూజ గురించి మనం చెప్పక్కర్లేదు. ఇక అష్టోత్తరాలు, శ్రీ మహాలక్ష్మి నమః, నిత్యాయ నమః, ఇలా మహాలక్ష్మి.
హ్మ్.
ఎవరైనా మంత్రానుష్ఠానం చేసుకున్నారనుకోండి గురువుల దగ్గర, ఆ మంత్రాన్ని ఆ రోజు జపించాలి.
హ్మ్.
ఖచ్చితంగా ఎర్రని కుంకుమతో అర్చించాలి. అలాగే గుమ్మడికాయ హారతి ఇవ్వాలి అమ్మవారికి, మహాలక్ష్మి తల్లికి.
అమ్మవారికా? హుహుహు.
ఆ తర్వాత కలశం మాకు ఆనవాయితీ లేదన్న వాళ్ళు మహాలక్ష్మి ఫోటో పెట్టుకోవాలి.
హ్మ్.
ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః, ఓం.
హ్మ్.
లేదా అది కూడా చేయలేనండి అనేటువంటి వాళ్ళు సింపుల్ యుగం కదా, కలియుగం కదా, సింప్లిఫైడ్ ఫార్మ్స్ చూస్తారు.
అవును.
ఓం శ్రీ అయి నమః అలా చేసేసి మహాలక్ష్మి తల్లికి పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి పాయసాన్నాన్ని నివేదన చేయాలి.
హ్మ్. హ్మ్.
స్నిగ్ధౌదన ప్రియ ఆవు నెయ్యిని వెయ్యాలి.
హ్మ్.
ఆవు నెయ్యి వేయకపోతే మళ్ళీ ప్రసాదం అమ్మవారు స్వీకరించదు.
ప్రసాదం పైననా?
ధనత్రయోదశి రోజున ఏ ప్రసాదము పాయసానాన్ని మాత్రమే తీసుకుంటుంది.
హుహుహు.
దాని మీద ఆవు నెయ్యి వేయకపోతే స్వీకరించదు.
హ్మ్.
లలితా సహస్రం ప్రమాణం చూసుకోవచ్చు. పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి అండ్ స్నిగ్ధౌదన ప్రియ.
హ్మ్.
ఈ రకంగా మహాలక్ష్మి తల్లికి కదంబ పుష్పం తెచ్చుకుంటే ఇంకా ఎక్కువ లక్షల్లో, మరి ఎక్కువ.
కానీ దొరకవు గదా!
ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారు, ఇప్పుడు విజయ్ మాల్యా ఇలాంటి వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళకి ఇన్ని వేల కోట్లు పోయినాయండి, తీసేశారండి అంటారు చూసావా, బ్యాంక్ క్యాన్సిల్ చేసేసింది అని.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ చేసేది ఏంటి, కదంబ పుష్పాలతో పూజ చేస్తారు, వేసుకోవాలి మరి.
ఆ!
ఆ రకంగా అమ్మవారికి హారతిచ్చి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇచ్చేసి నూనె, నువ్వుల నూనెతో మాత్రమే చెయ్యాలి.
హ్మ్.
ఆవు నెయ్యి చేస్తే ఇష్టసిద్ధి కలుగుద్ది.
హ్మ్.
డబ్బులు కావాలంటే మాట్లాడకూడదు, నువ్వుల నూనె.
నువ్వుల నూనె.
ఈ రకంగా మనము అమ్మవారికి చేసి మనం చక్కగా ఈ ప్రసాదాన్ని, కదలీ ఫలాలంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ రకంగా ప్రసాదాలన్నీ కూడా పేదవాళ్ళకి పంచాలి.
హ్మ్.
ఇలా కనుక చేసినట్లయితే ఎన్ని వేల కోట్ల అప్పున్నా, ఎన్ని ఇదున్నా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకే అప్పులున్నాయి.
హ్మ్.
వాళ్ళు అందరి దగ్గర వసూలు చేస్తారు, వాళ్ళకే అప్పులు ఉంటాయి. వాళ్ళే మనం చెప్పిన టెక్నిక్స్ ఫాలో అవుతారు.
అవును.
కాబట్టి జాగ్రత్తగా తగ్గిపోతాయి. ఇకపోతే ఏమండి మరి మేము లేటుగా లేస్తామండి అనే బ్యాచ్ ఉంటుంది.
హ్మ్. ఉంటారు.
లేటుగా లేస్తే కుదరదు. ఇప్పుడు రావి చెట్టు ఉంది. రావి చెట్టులో రెండు రకాల దేవుళ్ళు ఉంటారు. లక్ష్మీదేవి, నారాయణమూర్తి కలిపి పగలుంటారు, డ్యూటీ ఎక్కుతారు. ఎప్పటి నుంచి? సూర్యుడు వచ్చేసిన దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు లక్ష్మీనారాయణులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సూర్యుడు వెళ్ళిపోతాడు కదా, సన్సెట్, అప్పుడు లక్ష్మీ విష్ణుమూర్తి దరిద్ర దేవత ఇద్దరు కలిసి ఉంటారు.
హ్మ్. ఆ!
అందుకని ఎవరైతే సాయంత్రాలు పూజ చేస్తారో రావి చెట్టు దగ్గర కానీ, లేకపోతే ఇంట్లో మనం ఆ అసుర సంధ్యావేళలో చేసినప్పుడు ముఖ్యంగా ధనత్రయోదశి రోజున రావి చెట్టుకి సాయంత్రాలు చేసేవాళ్ళు ఉంటారు, దీపం పెట్టేవాళ్ళు.
హ్మ్.
అలా పెట్టకూడదు అనమాట. సూర్యుడు ఉదయం నుంచి సూర్యుడు అస్తమయంలో మాత్రమే మనము ఇది క్లోజ్ చేసేయాలి. ఎందుకంటే ధనత్రయోదశి రోజున పూజ రోజున మనకి రావి చెట్టు పూజ కూడా ఒక అంగం అనమాట. ఇక్కడ పూజ చేసేసిన తర్వాత వెళ్ళి రావి చెట్టు దగ్గర దీపం పెట్టుకోవాలి, లేదా రావి చెట్టు ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి తొందర తొందరగా పూర్తి చేసేయాలి. సన్ వెలిగిన దగ్గర నుంచి, సూర్యుడు వచ్చిన దగ్గర నుంచి సన్సెట్, సూర్యుడు అస్తమించే లోపల ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసేయాలి. ఇలా కాకుండా మన ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కనుక చేసినట్లయితే మహాలక్ష్మి తల్లి యొక్క నీడే జ్యేష్ఠాదేవి, వాళ్ళ అక్కే సొంత దరిద్ర దేవత. ఆమెను ఆవాహనం చేసినట్టు అవుతుంది. ఆమెను ఆవాహనం చేస్తే ఆమె వచ్చేస్తుంది. అందువలన అప్పుడు ఈ అప్పుల బాధలు ఇంకా ఇవన్నీ కూడా పెరిగిపోతాయమ్మా. ఈ రకంగా మహాలక్ష్మి తల్లిని చేసుకోవాలా. ఈ రోజున మాత్రం బంగారం కొనుక్కుంటాం, ఏది అక్షయ తృతీయలాగా కొనుక్కోవచ్చు, తప్పేం లేదు. కానీ వాటికంటే ముందు పేదవాళ్ళకి దానం చేయాలా, వికలాంగులకి దానం చేయాలా, చాలా సంతోషిస్తుంది లక్ష్మీదేవి. సన్యాసులకి దానం చేయాలా, ఎంతో కొంత మనము చేసినట్లయితే మొత్తం ఈ పూజా ఫలం డబల్ అవుతుంది. వాళ్ళ అప్పులు తీరకపోతే నేను కడతాను అందరు అప్పులు, అందులో డౌట్ లేదు. ఎస్, అందులో డౌటే లేదు. ఎనీబడి can comment, కామెంట్లో చెప్పచ్చు.
మాట ఇచ్చేస్తున్నారు గురూజీ.
మాట ఖచ్చితంగా మాటకు నిలబడుతున్న నా పేరే Satya Narayana Murthy, సత్యం, సత్యదేవుడు, అన్నవరం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satya Narayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం మా విజిత.
అయితే మనం యోగాకు సంబంధించి కొన్ని విధానాల గురించి మాట్లాడుతున్నప్పుడు క్రియాయోగం చాలా విశేషమైనది అని చెప్పి, ఈ క్రియాయోగం ద్వారా చేయటం వల్ల మహావతార్ బాబాజీ కొన్ని వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి బతికే ఉన్నారు ఇప్పటికీ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు ఆ టాపిక్ వచ్చినప్పుడు. అయితే దీనికి సంబంధించి కొంతమంది ప్రముఖులు, సెలబ్రిటీలు కూడా ఎవ్రీ ఇయర్ కానివ్వండి, కుదిరినప్పుడల్లా హిమాలయాస్కి వెళ్ళి అక్కడ మహావతార్ బాబాజీకి సంబంధించిన గుహ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళటం, ఆయన్ని కలవటం కూడా జరుగుతుంది అని చెప్పి, ఉదాహరణకి రజనీకాంత్ గారు కూడా వెళ్ళి వస్తూ ఉంటారని చెప్పి మనం వింటూ ఉంటాం. నిజంగా అంటే క్రియాయోగా చేస్తే ప్రతి ఒక్కరికి ఇలాంటి అంటే మరీ వేల సంవత్సరాలు కాకపోయినా కనీసం ఉన్న ఆ లైఫ్ స్పాన్ని హెల్దీగా ఉంచుకునే ఒక అవకాశం ఉంటుందా అందరికీ? లేదు అంటే వాళ్ళంతా కారణ జన్ములులా భావిస్తాం కాబట్టి వాళ్ళకి మాత్రం ఇలాంటి అవకాశాలు ఉన్నాయా? దాని గురించి మాట్లాడుకుందాం గురూజీ.
తప్పకుండా అమ్మా. అంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. కాకపోతే మనము డివోషన్, భక్తి స్ట్రాంగ్గా ఉండాలా, సంకల్పం, డెటర్మినేషన్ బాగా గట్టిగా ఉండాలా, అండ్ డెడికేటెడ్గా చేయాలి. ప్రతి ఒక్కళ్ళు పూజ చేస్తాము, ప్రతి ఒక్కళ్ళు తిరుపతి వెళ్తాము, బెజవాడ వెళ్తాము, దుర్గమ్మ తల్లిని. అందరికీ కోరికలు ఎంతో కొంత తీరుతూ ఉంటాయి. కానీ ఆదిశంకరులకు మాత్రమే అమ్మవారు ఎందుకు దర్శనం ఇవ్వాలి అంటే కారణజన్ముడని కాదు.
ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రాన్స్ఫర్మ్ అవ్వాలి, ఎవాల్వ్ అవ్వాలి. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే.
అవును.
అయితే వాళ్ళు ఈ క్రియాయోగమో లేకపోతే రాజాదిరాజయోగమో ఏదో ఒక మెడిటేషన్, ఒక టెక్నిక్స్ని ఉపయోగించుకుంటూ చేసుకుంటూ వెళ్ళి మహనీయులు అయ్యారు. వాళ్ళు అయ్యారు కాబట్టి మనల్ని అవమంటారనమాట.
అవును.
ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, ఆయనకి బాబా మహావతార్ బాబాజీ అంటే పిచ్చి.
అవును.
ఎందుకంటే ఆయన ఉద్యోగం లేనప్పటి నుంచి ఆయన ఎవరో ఒకళ్ళు మహావతార్ బాబాజీ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోమని సలహా ఇస్తే అక్కడికి వెళ్ళడం, ఆయన ఆ క్రియాయోగం చేసుకోమని చెప్తే, ఆ తర్వాత ఆయనకి బస్ కండక్టర్గా జాబ్ రావడము, అదంతా ఆ రెస్ట్ చెన్నైలో ఒక సెంటర్లో బస్సు ట్రాఫిక్ జామ్ అవుతుంటే ఆయన సిగరెట్ కొంచెం ఇలా స్టైల్గా వేసుకోవడము, కరెక్ట్గా నోట్లో పడ్డము, స్టైలిష్నెస్ని చూడడము, ఒక నిర్మాత, ఇవంతా మహావతార్ బాబాజీ లీలలు అనమాట. సో అవి చూడగానే ఆ నిర్మాత ఆయనకు ఆఫర్ ఇవ్వడము, ఆ తర్వాత చిన్న చిన్నగా ఆయన సూపర్ స్టార్ అయిపోయారు. ప్రతి సంవత్సరము వీలున్నంత వరకు కూడా వీలున్నప్పుడల్లా హిమాలయ కేవ్స్కి వెళ్ళి అక్కడ మహావతార్ బాబాజీ గారిని దర్శనం చేసుకుంటారు.
ఓకే.
అయితే ఈ ఎవ్రీ ఇయర్ మెచ్యూరిటీ పెరుగుతూ ఉంటుంది. స్టార్టింగ్ ఇయర్లో సాధన అనేటటువంటిది అందుకే ఎక్కువ చేయాలి సాధన, దైవనామ సంకీర్తన ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏం జరుగుద్దంటే మనకి ఈ మహావతార్ బాబాజీ ఈ క్రియాయోగ టెక్నిక్ని కనిపెట్టారు ఆయన. ఈ హిమాలయాస్ కేవ్స్లో ఇప్పుడు ఎక్కడైతే ఉందో అక్కడ ఉత్తరాఖండ్ దగ్గర అక్కడ యోగదా సత్సంగ్ అని మన గురువు గారు, ఇదిగో పరమహంస యోగానందుల వారు ఈయన.
ఓకే.
ఈయన గురువు పేరు యుక్తేశ్వర్ గిరి, ఆయన గురువు పేరు లహరి మహాశయుడు, ఆయన గురువే మహావతార్ బాబాజీ. ఈ హిమాలయ ఈయన యోగదా సత్సంగ్ అని ఒక సంస్థను స్థాపించారు, Ranchi head quarters. An autobiography of Yogi అని ఒక బుక్ రాశారు. ఆయన స్వయం అనుభవాలు, అలాగే క్రియాయోగం గురించి ఇందులో టెక్నిక్స్ అన్ని రాస్తారు. తెలుగులో ఒక యోగి ఆత్మకథ. ఇప్పుడు ఏమైందంటే మహావతార్ బాబాజీ గారు ఆ హిమాలయ కేవ్స్లో ఉండి ఆయన తన శిష్యుడైనటువంటి లహరి మహాశయుడికి బోధిస్తారు. ఈ లహరి మహాశయుడు ఎవరు? ఒక మిలిటరీ ఆఫీసర్.
ఓహ్!
మిలిటరీ ఆఫీసర్ అయితే ఆయన ఒక లీవ్ మీద ఊరు వెళ్తారు. లీవ్ నుంచి మళ్ళీ డ్యూటీ రెజ్యూమ్ చేసుకుందామని డ్యూటీకి వస్తారు.
హ్మ్.
వస్తే ఆ మిలిటరీ ఆఫీసర్ ఏం చెప్తాడంటే, ఆయనకంటే సుపీరియర్ ఆఫీసర్ ఏం చెప్తాడంటే, Lahari you are transferred to Ranikhet అని చెప్తారు.
హ్మ్.
ఈయనకి చాలా ఆనందం వేసేస్తుంది. ఎందుకని రాణిఖేట్ దగ్గర హిమాలయాస్ ఆ ఉత్తరాఖండ్లో సాయంత్రం మాటలు యోగులు ఉంటారు, తపస్సులు చేసుకుంటారు, సాయంత్రం వరకు డ్యూటీ చేసేసుకుందాం, సాయంత్రం నుంచి ఋషులమ్మట మనం వెతుక్కుందామని చాలా ఆనందపడిపోయి వెళ్ళిపోతారు.
హ్మ్.
వెళ్ళిపోయి ఆ ట్రాన్స్పోర్టేషన్ తీసుకుని వెళ్తుంటే ఒక కొండ మీద ఒక 16 సంవత్సరాల యవ్వనంలో ఉన్నటువంటి మహావతార్ బాబాజీ, ఆయన మహావతార్ బాబాజీ అని ఈయనకి తెలియదు, ఏదో ఒక మామూలు మనిషి అనుకున్నాడు, సన్యాసి డ్రెస్లో ఉన్న.
హ్మ్. హ్మ్. ఓహ్! అంటే అప్పుడు ఆయన 16 సంవత్సరాలుగానే ఉన్నాడా? అలా వచ్చాడా ఈయన ముందుకి?
ఎప్పటికీ మనకు ఇప్పుడు ప్రత్యక్షమైన యవనంలోనే వస్తాడు ఆయన మహావతార్ బాబాజీ.
ఆహా!
దేవతలందరూ అంతే, వాళ్ళకి మా జర మరణాలు ఉండవు.
ఆ!
జర అంటే జర అంటే ముసలితనం ఉండదు, తర్వాత మరణం కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు మహావతార్ బాబాజీ అక్కడ కూర్చొని లహరి లహరి అని పిలుస్తున్నాడు.
హ్మ్.
ఇదేంటి, నేను ఈరోజే కదా వచ్చాను, నేను ఎవరికీ తెలియదు ఇక్కడ, నన్ను ఎవరు పిలుస్తున్నారు అని వింతగా ఈయన ఏం చేస్తాడంటే ఆయన దగ్గరికి వెళ్తాడు.
హ్మ్.
వెళ్తే లోన గుహలోకి ఒకసారి వెళ్ళు అంటాడు. ఒక గుహ చూపించి, ఈయనే కొత్త అంటే ఈయన గుహలోకి వెళ్ళమంటున్నాడు ఏంటి, ఈయన నన్ను ఏం చేసేస్తాడు అని, no no I don't have time, నాకు టైం లేదు, నేను డ్యూటీకి వెళ్ళిపోవాలా, వెళ్ళిపోతున్నాను అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జాబ్కి వెళ్ళిపోవాలంటే అప్పుడు ఒక అద్భుతమైన డైలాగ్ చెప్తాడు. ఇది ఇప్పుడున్నటువంటి ఆధునిక యువతకంతరికీ కూడా ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇది వర్తిస్తుంది.
హ్మ్.
ఏమని చెప్తాడంటే ఆయన, the job is created for you. ఈ జాబు నువ్వు బతకాలి కాబట్టి నీ కోసం క్రియేట్ చేశాను రా నాయన.
హ్మ్.
You are not created for the job. ఈ మిలిటరీ ఆఫీసర్ జాబ్ చేయడానికి నిన్ను పుట్టించలేదు.
<chuckles> పుట్టించలేదు.
నువ్వు ఆ ఉద్యోగం ఎవరైనా చేయొచ్చు, మిలిటరీ ఆఫీసర్ ఉద్యోగం, కానీ నీకోసం ఆ ఉద్యోగాన్ని నేను సృజించాను అంటాడు.
హ్మ్.
ఈయనకేం అర్థం కాదు.
హ్మ్.
గుహలోకి వెళ్ళమంటే వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే ఒక దుప్పటి, కమండలము, చెత్త అంతా పేరుకుపోయి దుమ్మంతా ఉంటుంది. లోపలికి వెళ్ళేలాగా చూసి వచ్చేస్తాడు బయటికి.
హ్మ్.
ఎంత చెత్త ఉంది, అంత దుమ్ము పట్టేస్తుంది అంటాడు. అప్పుడు ఈయన బయటికి రాగానే ఏం చేశాడు ఆయన, అర్థం కాదు, ఏముంది అక్కడ అంటాడు. అప్పుడు ఆజ్ఞాచక్రాన్ని మహావతార్ బాబాజీ ఇలా స్టిక్తో ఇలా పట్టుకుంటాడు ఆయన.
హ్మ్.
ఇక్కడ ముట్టుకోగానే అతనికి పూర్వజన్మ స్మృతి వచ్చేస్తుంది లహరి మహాశయుడికి. అలా వచ్చేసి ఆ స్పృహతో ఆయన ఏమంటాడు, పూర్వజన్మలో ఆయన ఆ గుహలో ఉండి తపస్సు చేశాడు.
ఈయన లహరి మహాశయులా?
లహరి మహాశయుడు తపస్సు చేసి మధ్యలో చనిపోయాడు.
ఆహా!
చనిపోతే అప్పుడు మహావతార్ బాబాజీ చెప్తాడు, నువ్వు చనిపోయిన తర్వాత గ్రేట్ డార్క్నెస్లోకి నీ సోల్ వెళ్ళిపోవడం నేను చూశాను, నేను కనిపెడుతూనే ఉన్నాను.
హ్మ్.
తర్వాత ఇంకొక తల్లి గర్భంలోకి వెళ్ళడం నేను గమనిస్తూనే ఉన్నాను, నేనే పంపించాను ఆ తల్లి దగ్గరికి. అక్కడి నుంచి నువ్వు చిన్నప్పుడు పుట్టడము, ఆ పుట్టిన తర్వాత చిన్నగా ఆడుకోవడము, ఇవన్నీ కూడా నేను నిన్ను గమనిస్తూ ఉన్నాను. పెద్ద అయ్యావు, చదివి ఉద్యోగం వచ్చేలాగా చేసింది నేనే, ఇప్పుడు రప్పించింది నేనే అంటాడు.
హ్మ్.
ఇదంతా కూడా అన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి బుక్లో ఉంటుంది.
హుహుహు.
సో ఈ విధంగా అప్పుడు ఆయన తెలుసుకున్నాడు. అటువంటి లహరి మహాశయుడికి ఉత్తమ శిష్యుడిగా లహరి మహాశయుడు అయిపోయాడు మహావతార్ బాబాజీకి. ఆ తర్వాత ఆయన ఏం చేశాడు, యుక్తేశ్వర గిరి గారికి ఇచ్చారు. యుక్తేశ్వర గిరి గారు పరమహంస యోగానందుల వారికి ఇచ్చారు.
హ్మ్.
ఏమిటది అంటే ఈ యొక్క క్రియాయోగం అంటే వన్ టైప్ ఆఫ్ మెడిటేషన్. ఇందులో యోగా ఆసనాస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాయి. బాడీ డిసిప్లిన్ ఉండాలా, మెంటల్ కంట్రోల్ ఉంటుంది. మంచి ఆసనాలు వేస్తే బాడీ స్టిఫ్గా ఉంటుంది.
హ్మ్.
తర్వాత మెంటల్ కంట్రోల్ ఉంటుంది. ఆ తర్వాత మంత్ర జపం ఉంటుంది.
హ్మ్.
ఇది ఎవరిచ్చారు అంటే శ్రీకృష్ణ పరమాత్మ యోగీశ్వరుడు ఆయన వివసత్ అనేటటువంటి ఆయనకి ఇచ్చారు. ఆ వివసత్తు మనుకి, మను అంటే మానవుల్లో మనందరికీ ఫస్ట్ మానవుడు.
మన పూర్వీకుడు అనమాట. ఆ మనువుకిస్తే ఆ మనువు తన కుమారుడైనటువంటి ఇక్ష్వాకుడికి ఇచ్చాడు. ఇక్ష్వాకుడెవడు? శ్రీరామచంద్ర వంశజ్ఞంలో ప్రధాన పురుషుడు. సో వీళ్ళు ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి మనకి క్రియాయోగం అనేటటువంటిది వచ్చింది. రజనీకాంత్ గారే కాదు, కొన్ని లక్షల మంది ఈ క్రియాయోగాన్ని చేస్తారు. అసలు ఈ క్రియాయోగం అంటే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు దేవుణ్ణి ఎందులో చూస్తారు? లైట్లో చూస్తారు. ఇందులో చూసే టెక్నిక్ ఏంటంటే సౌండ్ ఎనర్జీతో చూస్తాం.
శబ్దం ద్వారానా?
శబ్దం ద్వారా. పతంజలి మన యోగాలో రెండు రాసినటువంటి పతంజలి యోగ శాస్త్రం అంటాం కదా, ఆయన క్లియర్గా అందులో ఏమని చెప్తాడంటే ఓంకారంలో ఆ సౌండ్ ఎనర్జీలో దైవం అనేటటువంటిది ఉంటుంది. ఆ దాని మీద మనము శ్వాస మీద ఇది పెట్టాల, దృష్టి పెట్టాల. ఇప్పుడు మనము అని ఇన్హేల్ చేసాం, శ్వాసను పీల్చాం. శ్వాసను పీల్చేసరికి ఓంకారం వెళ్ళింది. అది ఈ మూలాధార చక్రము, మణిపూరక చక్రం, ఇలా ఆజ్ఞా చక్రము, సహస్ర చక్రం, ఇలా చక్ర విచ్ఛేదనం చేసుకుంటూ వెళ్ళి ఇన్హలేషన్ అండ్ బయటకు వదిలేస్తాము ఎక్సలేషన్. ఈ రెండింటిని డిస్జాయిన్ చేస్తుంది. The disjoining, this is called Kriya Yoga. ఈ క్రియాయోగం అభ్యాసం వల్ల ఎలా అనుకోవాలంటే, ఇప్పుడు ఋషులందరూ ఎందుకు ప్రతి ఒక్కళ్ళు, ఈయన కూడా అందరికీ జనరల్గా ఏమంటారు, ఇంట్లో అలిగితే కోపం వస్తే హిమాలయాలకు పోతానంటాడు. స్టూడెంట్ అయినా చదవలేక, పెద్దవాళ్ళందరూ సంసారాలు చేయలేక హిమాలయాలంటే అంత తేరగా ఉన్నాయనుకుంటున్నారు.
అవును.
అక్కడ చలి, కొన్ని వేల కిలోమీటర్ల 10 స్టేట్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి హిమాలయాకి, పర్మిషన్స్ ఉండాలి. అటువంటి ఈయన కూడా పరమహంస యోగానంద గురువు గారు కూడా నేను హిమాలయాలకు వెళ్ళిపోతాను అంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళు పట్టుకుంటారని, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తెలిసిపోద్దని ఇంగ్లీష్ మ్యాన్లా కోట్ వేసుకుంటాను, జుట్టు పెంచేసుకుంటాను. ఆయన జుట్టు పెంచేసుకున్నాడు. అప్పటి నుంచి జుట్టు అలాగే ఉండిపోయింది ఆయనకి. సరే, అలా వెళ్ళిన తర్వాత ఆ హిమాలయ పర్వతాలకి వెళ్ళిన తర్వాత యోగులు అంతా కూడా అక్కడ హిమాలయాల్లో కేవలం వీళ్ళే కాదు, మహావతార్ బాబాజీ వీళ్ళే కాదు, సప్త చిరంజీవులు కూడా అక్కడే ఉంటారు. అలాగే మహాయోగులు చాలామంది ఉంటారనమాట. కాబట్టి ఈ క్రియాయోగంలో మెడిటేషన్ అలా ఎందుకు హిమాలయాలకు వెళ్ళిపోతారంటే మానవుడు అందరిలో మధ్యలో కూర్చుంటే సాధన చేయలేం. కాబట్టి ఒంటరిగా ఉండాలి. అంటే క్రియాయోగం చేయమన్న వాళ్ళని హిమాలయాలకు వెళ్ళమంటే భార్యలు వచ్చి తంతారు మనల్ని. కాబట్టి అందరూ కూడా కూర్చోవాలి, ఇంట్లోనే ఉన్న వాతావరణంలోనే ఒంటరిగా కూర్చోవడానికి ప్రయత్నించాలి. మరి ఒకటే కదండి అందరూ ఉన్నామండి అంటే అక్కడే ఉండి నువ్వు అభ్యాసం చెయ్యి ఒక్కడే, నువ్వు ఒంటరిగా ఉన్నట్టుగా. సో ఫస్ట్ డెజర్టెడ్గా, ఐసోలేటెడ్గా నేను ఒక్కడనే ఉన్నాను అనే భావన తీసుకురావాలి ఫస్ట్ మైండ్కి. తర్వాత ఏం చేయాలా, ఒక భూమి మీద నేను ఇలా కూర్చున్నాను అన్న భావన చేయాలి. భూమి మీద కూర్చున్నాం. తర్వాత ఏం చేస్తాము, భాషా పెట్టలు వేసుకోవాలి, దాన్నే సిద్ధాసనము అంటాము. సిద్ధాసనం, ఆ సిద్ధాసనం వేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ వరల్డ్లీ విషయాలు మనకు అర్థం కాకూడదు కాబట్టి చెవులు వినకూడదు, చెవుల్ని బంధించుకోవాలి. అంటే ఇలా కట్టలు కట్టేసుకోవడం కాదు, మనం వినపడకుండా ప్రాక్టీస్ చేయాలి. నాలికని జిహ్వ చాపల్యం అని చాలా వెనక్కి మడుచుతాము, కళ్ళు మూసుకుంటాం. కళ్ళు మూసుకొని అన్నీ చేసిన తర్వాత Meditation start. ఇప్పుడు ఏం చేస్తాం, రెండు బొటన వేళ్ల నుంచి రెండు నక్షత్రాలు మన బాడీలోకి వస్తున్నాయి, రెండు బొటన కాలి బొటన వేళ్ల నుంచి అని భావన చేసుకోవాలి. అవి కనబడాలా, కనబడేదాకా ప్రాక్టీస్ చేయాలి. ఈ రెండు మన జెనిటల్ ఆర్గన్స్ దగ్గరగా మూలాధార చక్రం దగ్గర ఒకటైనట్టుగా భావన చేసుకుని అక్కడ మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మూలాధార చక్రం విచ్ఛిన్నం అవ్వగానే ఈ క్రియాయోగం వల్ల బ్రహ్మగ్రంథి విచ్ఛిన్నమైపోతుంది. అంటే బ్రహ్మలోకం మీద ఆధిపత్యం సంపాదించేస్తామంటే ఎక్కడో 14 లోకాల్లో పైనున్న బ్రహ్మలోకంకి వెళ్ళి మనం దాడి చేస్తామని కాదు. మనకి బ్రహ్మ అంటే క్రియేషన్ చేస్తాడు, క్రియేటివ్ అంటే మనం ఏ వర్క్ చేసినా సృజనాత్మకంగా చేస్తాం. చాలామంది క్రియేటివ్గా చేస్తారు, ఇన్నోవేటివ్గా చేస్తారంటారు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు డివోషనల్ అవనివ్వండి ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటారు. మరి విజిత ఎందుకు ఇన్నోవేటివ్ అండ్ క్రియేటివ్గా చేస్తుందని పేరు అంటే సంథింగ్ క్రియేటివ్, ఆ శక్తి మనకు వస్తుంది. ఆ తర్వాత మణిపూరక చక్రం దగ్గరికి వస్తాం. మణిపూరక చక్రం దగ్గరికి వచ్చేసరికి మణిపూరాంతరుత విష్ణుగ్రంథి విభేదిని, విష్ణుగ్రంథి విచ్ఛిన్నం అవుతుంది. విష్ణుగ్రంథి విచ్ఛిన్నమైన తర్వాత సర్వవ్యాపకత్వం వస్తుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి ఈ క్రియాయోగం వల్ల.
ఓకే.
తర్వాత పేరు బ్రహ్మాండమైనటువంటి పేరు వస్తుంది. ఒక మామూలు కలకత్తాలో ఒక మారుమూలు ఉన్నటువంటి మన గురువుగారు పరమహంస యోగానందుల వారు కాలిఫోర్నియా వెళ్ళి, USA వెళ్ళి వెస్ట్ అండ్ ఈస్ట్ని బ్లెండ్ చేసి జీసస్ క్రైస్ట్ ఫిలాసఫీని, లార్డ్ కృష్ణ ఫిలాసఫీని ఎవరూ బ్లెండ్ చేయలేదు, ఈయన ఒక్కళ్ళే చేశారు. చేసి ఫాదర్ ఆఫ్ the west అంటారు ఈయన్ని.
ఓకే.
సో అటువంటి స్థాయికి ఈ క్రియాయోగం అనేటటువంటిది తీసుకెళ్ళింది. ఆ తర్వాత అలా వెళ్ళిపోతూ ఇలాగా అనాహత చక్రం, విశుద్ధ చక్రం ఇక్కడికి వెళ్ళి ఆజ్ఞా చక్రం దగ్గర ఆ స్టార్ నాపాలి. ఆ స్టార్ నాపిన తర్వాత ఆ స్టార్ అక్కడ మిలుకు మిలుకు మెరుస్తూ ఉంటుంది. సో ఆజ్ఞాచక్రాంతరాళ స్టార్ రుద్రగ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రం దగ్గరికి వచ్చేసరికి రుద్రగ్రంథి విచ్ఛిన్నమైపోతుంది. అంటే లయకారక తత్వం వస్తుంది. అంటే ఏంటి, శివుడు ఏం చేస్తాడు, చెప్పిన మాట వినేదాకా చెప్తాడు మర్యాదగా, చెప్పింది వినకపోతే దక్ష ప్రజాపతి ఏం చేస్తాడు, ఆయన ఏం చేస్తాడు, తలకాయ తీసేస్తాడు.
కరెక్ట్.
బ్రహ్మదేవుడు తలకాయనే తీసేస్తాడు. అంటే ఆ ఎవరిని ఎలా కంట్రోల్ చేయాలి, టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలి, మనుషులందరినీ కూడా కంట్రోల్లో ఎలా పెట్టాలి, ఎనిమీస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది ఈ క్రియాయోగం చేయడం వల్ల వస్తుంది. ఆ తర్వాత ఆజ్ఞాచక్రం నుంచి సహస్రార చక్రంకి వెళ్తాం.
ఓకే.
మళ్ళీ అక్కడ సహస్ర కమల నయనాలతో చక్కగా పద్మాలతో రేఖల మీద మణిపూరక చక్రంలో ఆ యొక్క దివ్యశక్తి మనకి, మన ఆత్మశక్తి అక్కడ ఉంటుంది. ఆవిడే లలితామ్మవారు అంటాం, శివుడు అంటాం, విష్ణువు అంటాం. అక్కడి నుంచి మళ్ళీ తీసుకొచ్చి ఆజ్ఞాచక్రం మీద నిలబెట్టేస్తాం. ఇక ఈ బాడీ అంతా లేదు, మనము ఈ యొక్క కొండ మాయమైపోయింది అనుకోవాలా, మరి పడిపోతాం కదండి కొండకి మాయమైపోతే అని డౌట్ రావచ్చు. ట్వింక్లింగ్ స్టార్, షైనింగ్ స్టార్ పైన ఆకాశంలో ఎలాగ ఏ ఆధారం లేకుండా మెరుస్తుందో అలాగా అది మెరుస్తూ ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ప్రాక్టీస్ చేస్తాం. సో అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మని, త్వాం హి త్వాంగ్ హి నేనే అని చెప్పేసి గురువుగారి ఫ్రీక్వెన్సీని బట్టి, మన యొక్క బాడీ ఫ్రీక్వెన్సీని బట్టి మనం మంత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్ర జపం చేసుకుంటూ కొంతమంది ఓంకారం చేస్తారు. ఆ మంత్ర జపం చేయడం ద్వారా శ్వాస మీద ధ్యాస పెట్టాలి, అప్పుడు మరణయోగం పోతుంది.
రోగ బాధలు తగ్గిపోతాయి, ఒబిసిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, పెద్ద పెద్ద క్యాన్సర్లు కూడా తగ్గిపోతాయి, శత్రువుల బాధలు తగ్గిపోతాయి. అంటే మందు లేకుండా క్యాన్సర్ తగ్గిపోద్ది అనకూడదు, మందులు వాడుకోవాలా. దీని మీద ఫుల్ కాన్సన్ట్రేటెడ్గా నమ్మి పరమహంస యోగానందుల వారిని నమ్మితే కనుక ఖచ్చితంగా మహావతార్ బాబాజీ ఎందుకు అటెండ్ అవడు? ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుని రక్షించాడు, అందరినీ కుబేరులను చేశాడా? మన అందరినీ ఓన్లీ కుచేలుని చేశాడు, ఆయన నమ్మాడు కాబట్టి. అర్జునుడికి ఫుల్ కోఆపరేషన్ ఇచ్చాడు, మనందరికి కోఆపరేషన్ ఇస్తున్నాడా? అర్జునుడు అంతగా నమ్మాడు కాబట్టి. అలాగే మనం కూడా రజనీకాంత్ని సూపర్ స్టార్ చేశాడు. లైవ్ ఎగ్జాంపుల్, రియల్ టైం దేవుడు ఈయన, ఎప్పుడో దేవుడు కాదు ఈయన. పురాణాల దేవుడు లేకపోతే పురాణాల కల్పితాలు, మైథలాజికల్ స్టోరీస్లో దేవుళ్ళు కాదు వీళ్ళు. నిజమైనటువంటి మనతో పాటు జీవిస్తున్న సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ అంటాం, రియల్ టైం ప్రాజెక్ట్స్ అంటాం. ఈయన కూడా రియల్ టైం దేవుడు మన మహావతార్ బాబాజీ. కాబట్టి అందరూ వెళ్ళొచ్చు. వెళ్ళి క్రియాయోగం మనకి ఆయన వెంటనే మన ఆజ్ఞా చక్రాన్ని ఏ చక్రాలు కావలిస్తే ఆ చక్రాలన్నీ కూడా యాక్టివేట్ చేసేస్తాడు. పరమహంస యోగానందుల వారు స్థాపించినటువంటి యోగదాత్ సత్సంగం అక్కడే ఆశ్రమం ఉంది, అక్కడ అందరికీ ఆశ్రయం ఇస్తారు. హిమాలయ కేవ్స్లో అత్యంత తక్కువతో చక్కగా అందరూ కూడా వెళ్ళి మహావతార్ బాబాజీని దర్శనం చేసుకోవచ్చు. బోనస్గా సప్త చిరంజీవులు, ఆంజనేయ స్వామి, బలిచక్రవర్తి, విభీషణుడు, తర్వాత వ్యాసుల వారు, తర్వాత ఈ యొక్క ఇంకా సప్త చిరంజీవుల్లో అశ్వత్థామ, మన కల్కి సినిమాలో చూపించారు కదా, కృపాచార్యుల వారు, వీళ్ళందరూ కూడా ఈ సప్త చిరంజీవులు ఈ అందరూ కూడా మనకి అక్కడ దర్శనం అవుతారు. కాబట్టి మన యొక్క అదృష్టాన్ని బట్టి మన మహావతార్ బాబాజీ కంపల్సరీ దర్శనం అవుతారు. కాబట్టి ఈ రకంగా మనము సాధన క్రియాయోగం ద్వారా కేవలం ఏంటయా నువ్వు ఎప్పుడో జరిగే పరమార్థికాలు చెప్తున్నావు, మోక్షం వస్తుంది, సాల్వేషన్ వస్తుంది, ఎవడికి కావాలి అనక్కర్లే. కమాన్, ఇప్పుడు నీకు ఇంజనీరింగ్ సీట్ కావాలా, చేసుకో వస్తుంది. నీకు మెడిసిన్ సీట్ కావాలా, కమాన్ చేసుకో. శత్రువులు పీడుందా, కోర్టులో కేసు పెండింగా, కమాన్ క్రియాయోగం చెయ్యి. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లో కూర్చొని చెయ్యి. మహావతార్ బాబాజీని ధ్యానించు. వీళ్ళే నిజమైన హిమాలయ యోగులమ్మ.
ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.